అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame 35వ భాగం. సుహా క్లాస్కి వెళ్ళిపోయాడు. ఏడుస్తున్న మేఘనాని అరవింద్ ఓదారుస్తున్నాడు. సుహా కనిపించినంత వరకు చూసింది మేఘన. వెంటనే అరవింద్ వైపు తిరిగి, అరవింద్ గారు, నేను త్వరగా వెళ్ళాలి. ఇవాళ గేమింగ్ కంపెనీ అడ్వర్టైజ్మెంట్ షూటింగ్ ఉంది. మీ సనాతో కలిసి వెళ్ళాలి గబగబా చెప్తూ అరవింద్ వైపు సరిగ్గా చూడకుండానే అక్కడి నుంచి పరిగెత్తబోయింది. రెండడుగులు వేసిందో లేదో అరవింద్ తన చేతి మణికట్టుని పట్టుకుని తన దగ్గరికి లాక్కున్నాడు. వచ్చి తన కౌగిల్లో పడింది మేఘన. అరవింద్ ఇక ఆలస్యం చేయకుండా తన మోచేతికి మధ్యలో మేఘన నాజూకు నడుముని బిగించాడు. మేఘన కదలటమే చాలా వేగంగా కదిలింది. అరవింద్ అంతకంటే వేగంగా తన్ని ఎలా పట్టుకున్నాడో అర్థం కాలేదు. రాక్షసుడు అప్డేట్ వర్షన్లో వచ్చాడు. స్కిల్స్ బాగా పెంచుకున్నాడు. అరవింద్ 2.0 అనుకోవాలా? మనసులోనే తిట్టుకుంటూ ఒడ్డున పడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంది మేఘన. అరవింద్ తన కళ్ళల్లోకి చూస్తూ, పిడికెడంత నడుం వేసుకుని ఎక్కడ కురుకుతున్నావు? 2 రోజుల నుండి మాట్లాడదామని ప్రయత్నిస్తున్నాను, తప్పించుకుని దాక్కుని తిరుగుతున్నావు. ఇలా అయితేనే కదలకుండా ఉంటావు అంటూ ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. మేఘనాకి కదిలే అవకాశం కాదు కదా, మాట్లాడే అవకాశం కూడా పోయింది. మేఘన, లాస్ట్ టైం కలిసినప్పుడు నన్ను బాడీగార్డ్స్ని ఇంకా పెంచుకోమని చెప్పావు, గుర్తుందా? అడిగాడు అరవింద్. మేఘన టెన్షన్ పడిపోయింది. ఏమైంది? ఏమైనా జరిగిందా? అరవింద్ని తడుముతూ కంగారుగా అడిగింది మేఘన. మేఘనా, నాకేం కాలేదు, నువ్వు కంగారు పడకు ఓదారుస్తున్నట్టు అన్నాడు అరవింద్. మేఘన గట్టిగా ఊపిరి పీల్చుకుంది. అబ్బా, ఊపిరాట్టం లేదు, వదలండి, నేనెక్కడికి పారిపోను మేఘన విసుక్కుంటూ అంది. అరవింద్ మేఘనాని వదిలి భుజాల మీద చేతులు వేసి, నువ్విలాగిది వరకు చెప్పినప్పుడు ఎన్నోసార్లు కవ్వించాను, ఏడిపించాను. అది కూడా నీకు నేనంటే ఇష్టమని అర్థమై. కానీ బాడీగార్డ్స్ని పెంచుకోమన్నప్పుడు నాకు అనుమానం వచ్చింది. నాకు దూరంగా ఉండమని ఎవరైనా బెదిరిస్తున్నారా? నా ప్రేమ మంచితనం మొత్తం నీ దగ్గరే. మరీ అతి మంచిగా ఉంటే చేతకానితనం అవుతుందని నాకు తెలుసు. నాకు ఎక్కువగా వివరించటం రాదు, ఒప్పించటం తెలీదు. అమ్మాయిలతోనే కాదు, అబ్బాయిలతో కూడా ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడలేదు. ప్లీజ్ నన్ను వదలొద్దు, నీకు గ్యారంటీ ఇస్తున్నాను, నన్నెవ్వరూ ఏమీ చేయలేరు. నాతో ఉండు, ఒప్పుకో. నిన్నెవ్వరూ నాకు దూరంగా ఉండమని అస్సలు బెదిరించరు. నీకు నేనంటే ఇష్టం లేదని చెప్పు, నిన్నస్సలు డిస్టర్బ్ చేయను. నీ నిర్ణయం నీది, నీ నిర్ణయాన్ని మార్చే హక్కు ఎవరికీ లేదు.
అలాగే నా ఇష్టాలు నా నిర్ణయాలు మార్చే హక్కు ఎవరికీ లేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ మీద నాకు చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. అవి చచ్చే వరకు పోవు. నీకు ఇష్టం లేదని చెప్పినా సరే నిన్ను డిస్టర్బ్ చేయను. కానీ నా ప్రేమలో పడే వరకు ఎదురు చూస్తూనే ఉంటాను. అరవింద్ చెప్పి ఆపాడు. మేఘనా మనసు కరిగిపోయింది. చేతుల్లో మొహం దాచుకుంది. వివరించటం రాదు అంటూనే మనసుని మొత్తం కదిపేశాడు. అనుకుంటూ ఉండగా మేఘన నోటి వెంట మాట రావట్లేదు. మనసు మాత్రం మాట్లాడుతోంది. అరవింద్, నువ్వు నా కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. నేనెప్పుడో నీతో ప్రేమలో పడిపోయాను. కానీ 5 సంవత్సరాల క్రితం జరిగిన ఆ గతాన్ని ఓడించలేకపోతున్నాను. నేను అత్యాచారానికి గురయ్యాను, చనిపోయిన బిడ్డకి జన్మనిచ్చానని నిజమే చెప్తాను. ఆ తర్వాత ఏమవుతుంది? నువ్వు ఒకవేళ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతే? లేదు, నువ్వు చాలా మంచివాడివి. నన్ను దగ్గరికి తీసుకునేంత మంచితనం నీలో ఉంది. కానీ నిజం చెప్పిన నేను ప్రతిరోజు సిగ్గుతో నిన్ను చూడలేక చచ్చిపోవాలి. అతను చాలా మంచివాడు, చాలా మంచివాడు. అతని మంచితనానికి మించిన భార్య రావాలి. అయితే నా గతాన్ని నేను మర్చిపోతే నేను మంచిదాన్నే అవుతాను. అప్పుడు అతని పక్కన నిలబడే అర్హత నాకు వస్తుంది. నేనే అతనికి బలాన్ని అవుతాను. నేనే అతన్ని కాపాడుకుంటాను. మేఘన తనలో తానే మాట్లాడుకుంటూ తనలో తానే ప్రేరేపించుకుంటూ ఉంది. మేఘన, మేఘన. మేఘన చాలాసేపటి నుంచి మాట్లాడకుండా అలా ఉండిపోవటంతో అరవింద్కి భయమేసింది. కంగారుగా పిలిచాడు. మేఘన ఉలిక్కిపడి అరవింద్ని సంతోషంగా చూసింది. ఎందుకలా చూస్తుందో అరవింద్కి అర్థం కాలేదు. ఆలోచించేలోపే మేఘన తన్ని గట్టిగా హత్తుకుంది. Thank you big boss, thank you. నాకు ఇచ్చిన ప్రతిదానికి thank you. నేను ఆనందంగా ఉండేలా చేశారు, thank you. నాలో రేగుతున్న బాధని తగ్గించారు, thank you. మీకోసం ఎంతగా చేయగలనో అంతవరకు చేస్తాను చెప్తూనే అక్కడి నుంచి మెరుపులా వెళ్ళిపోయింది మేఘన. అరవింద్ మాత్రం అదే ప్లేస్లో విగ్రహంలా కదలకుండా ఉండిపోయాడు. మేఘనాని తను ఎన్నోసార్లు కౌగిలించుకున్నాడు, ఎన్నోసార్లు కవ్వించాడు. కానీ మేఘనానే తన సొంతంగా వచ్చి అలా పట్టుకోవటం ఇదే మొదటిసారి. ఏదో పెద్ద కొండ మీదకెక్కాక చల్లగాలి మోసుకొస్తున్న మల్లెపూల పరిమళాన్ని పీలుస్తున్నట్టు ఉంది అతని భావన. తన చుట్టూ రంగురంగుల సీతాకోక చిలుకలు ఎగురుతున్నట్టు, కృష్ణుడే వచ్చి పిల్లను గోవి వాయిస్తున్నట్టు ఎంతో ఆనందంగా ఉంది. ఆ కృష్ణుడి పక్కన్నుంచే సంజయ్ వచ్చాడు. అయ్యో, నా కళ్ళు పాడైపోయాయా? ఇలాంటి వాటిని చూడ్డానికేనా దేవుడా నువ్వు నన్ను పుట్టించావు? ఇంతలా నన్ను టార్చర్ చేస్తావా? కృష్ణుడు వాయిస్తున్న పిల్లని గోవి ఆగిపోయేట్టు అనుకుంటూ వస్తున్నాడు సంజయ్. అరవింద్కి సంజయ్ అంత దగ్గరగా ఉన్నా సంజయ్ పెదాలు కదులుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఏం మాట్లాడుతున్నాడో వినిపించట్లేదు. తన మనసుని తాను కుదుటపరుచుకోవటానికి ఇంకా సమయం పట్టేలా ఉంది.
చాలా కష్టంగా ఒక్కో పదాన్ని కూడబలుక్కొని, ఏంటిక్కడున్నావు? సంజయ్ వైపుకు చూస్తూ సిగ్గుపడుతూ నవ్వి నవ్వకుండా అన్నాడు అరవింద్. అన్నా ప్లీజ్, నాతో మాట్లాడేటప్పుడు నువ్వు నవ్వకు. చూసావా గూస్ బంప్స్ వచ్చాయి. ఒక్కో వెంట్రుక విచిత్రంగా నిన్నే లెగిసి చూస్తున్నాయి. నిన్నిలా చూడటం నాకు అస్సలు అలవాటే లేదు. ఇలా ఉండకే. సంజయ్ చాలా మామూలుగా నవ్వుతూ అన్నాడు. అరవింద్కింకా తన మనసు తన కంట్రోల్కి రాలేదు. ఏదైనా నాతో పనుందా? గొంతు సరిచేసుకుంటూ అడిగాడు అరవింద్. మామ్ డాడ్ డ్రైవర్ని పెట్టుకొని నిన్ను ఫాలో అయ్యారు. వాళ్ళని నేను ఫాలో అయ్యాను. ఒకవేళ నన్ను ఇక్కడ వాళ్ళు చూశారనుకో, నేను నీకోసం వచ్చా అనుకుంటారు. కానీ నేను వాళ్ళని చూస్తే నీకు చెప్పేస్తానేమో అని భయపడి వెళ్ళిపోతారు. అదే జరిగింది. అందుకే వాళ్ళిద్దరూ ఇందాకటి దృశ్యాన్ని చూడకుండా నువ్వు బతికిపోయావన్నా. అరవింద్ చిన్నగా చాలా మంచి పని చేశావు అంటూ మెచ్చుకున్నాడు. ఆ మాటకే సంజయ్ ఆకాశంలో ఎగురుతున్నాడు. అన్నా, నీకో విషయం చెప్పాలి. మామ్ డాడ్ కొంతమంది ఆడపిల్లల ఫోటోలు సెలెక్ట్ చేశారు. ఆ ఫోటోలు జాతకాలు తీసుకుని వాళ్ళ గుడికెళ్తారంట. నువ్వు చెప్పు, ఏదైనా చేద్దామా? వాళ్ళెవరి జాతకాలు నీతో కలవలేదని వదిన జాతకం కలిసిందని చెప్పిద్దామా? సంజయ్ చాలా పెద్ద విషయాన్ని తెలుసుకున్నట్టు గొప్పగా చెప్పాడు. అలాంటిదేమీ వద్దు. ఇదంతా నీకెలా తెలుసు? అరవింద్ అడిగాడు. అరవింద్ చెవిలో నుండి చిన్న మైక్రోఫోన్ తీశాడు. ఇదిగో డ్రైవర్ని లైన్లో పెట్టాను. చూశావా నీకోసం ఎంత గొప్ప పని చేశాను. నాకులాంటి వాళ్ళని నీ పక్కన ఉంచుకోవాలన్నా అంటూ పైకి చూస్తూ గర్వంగా చెప్పాడు సంజయ్. అరవింద్ కోపంగా చూశాడు. ఓకే, ఇంకెక్కువగా మాట్లాడను, నన్ను టార్చర్ పెట్టొద్దు. నేను ఒక 3 నెలలు ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను. ఏదైనా మంచి ఐస్లాండ్కి వెళ్ళిపోతాను. ఆహా, అక్కడ బ్యూటీస్ కనిపిస్తున్నారు. ఆ కొంగలు, నీళ్ళు, ఆహా, ఈ మనసు లేని మనుషుల మధ్య నుంచి వచ్చేస్తున్నాను అంటూ వెళ్ళిపోయాడు సంజయ్. తర్వాత మేఘన ఆయాసపడుకుంటూ సనా ఆఫీస్కి వచ్చింది. అక్కడే ఉన్న దీక్షిత్, ఏంటి మేఘన, కావాలని లేట్ చేస్తున్నావా? నేనెంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను తెలుసా? ప్రతి నిమిషానికి ఎంత డబ్బు పోగొట్టుకున్నానో తెలుసా? విసుక్కుంటూ అన్నాడు. ఆడపిల్లని ఎన్ని పనులుంటాయి తెలుసా? నీకే చక్కగా ఊపుకుంటూ వచ్చేశావు మేఘన అనుకుంటూ సనా వైపు తిరిగి, సారీ సనా, మధ్యలో ఆగాల్సి వచ్చింది, తప్పలేదు అంటూ సనా ఎదురుగా కూర్చుంది. గేమ్ ఆడటానికి వచ్చినప్పుడు కంప్యూటర్ ముందు కూర్చోకుండా సనా ముందు ఎందుకు కూర్చుందా అన్నట్టు చూస్తున్నాడు దీక్షిత్. సనా, మీకు విషయం చెప్పటం మర్చిపోయాను. నాకేదైనా ప్రాజెక్ట్ కావాలి. నేను పని చేయాలనుకుంటున్నాను. నాకు చాలా డబ్బు కావాలి. చాలా అంటే చాలా డబ్బు. నేను చనిపోయేలోపు పెద్ద ఇంట్లో ఉండాలి. చారిటీ కోసం పెద్ద కంపెనీ ఓపెన్ చేయాలి ఆతృతగా చెప్పింది మేఘన. దీక్షిత్ ఆ మాటలు విని నవ్వుతూ, ఏంటి, చనిపోయే వరకు పెద్ద బిల్డింగ్ కావాలా? చారిటీ కోసం పెద్ద కంపెనీ ఓపెన్ చేయాలా? అయితే ధనవంతుడైన అందగాడిని చూసి చేసుకో. ఇండైరెక్ట్గా మాట్లాడుతున్న దీక్షిత్ నోట్లో పక్కనే ఉన్న యాపిల్ తీసిపెట్టింది. మూసుకొని తినుకుంటూ కూర్చోపో అంటూ విసుక్కుంది. మేఘన, ఇప్పటికే చాలా అలసిపోయావు. నీకొక నెల టైం అయినా కావాలి. ఆ తర్వాత నీ బాడీ రిఫ్రెష్ అవుతుంది. అప్పుడు కొత్త ప్రాజెక్ట్స్ తీసుకుందు కానీ సనా సలహా ఇచ్చింది. లేదు మిస్ సనా, నేను చెయ్యాలి. నాకు చాలా డబ్బు కావాలి, ప్లీజ్ బతిమాలింది మేఘన. మేఘన, నీకు షూటింగ్ అయిపోవటంతోనే నేను కొన్ని ప్రాజెక్ట్స్ తీసుకున్నాను. ఈ నెలంతా ఖాళీగా ఉన్నావనుకోకు, అవన్నీ తీసుకెళ్ళి చదువు. సనా చెప్పిన మాటకి మేఘనాకి ఉత్సాహం వచ్చింది. Sana, you are the best అంటూ పొగిడేసింది మేఘన. ఇంకా నీ పొగడ్తలు ఆపితే గేమింగ్ కంపెనీకి వెళ్ళాలి పదా అంటూ దీక్షిత్ లేచాడు. అవును పద, తొందరగా వెళ్దాం, చాలా డబ్బు సంపాదించాలి అనుకుంటూ మేఘన కూడా వెళ్ళింది. గేమింగ్ కంపెనీలోని అడ్వర్టైజ్మెంట్ షూటింగ్ తీశారు. ఫోటోగ్రాఫర్స్ చెప్పినట్టు మేఘనా దీక్షిత్ రకరకాల పోజెస్లోని ఫొటోస్ దిగారు. అలా ఆ రోజంతా అక్కడే గడిచిపోయింది. ఆ రాత్రికే వచ్చి సనా దగ్గర మూవీ స్క్రిప్ట్స్ తీసుకుంది. నువ్విప్పుడు ఫ్రీగా ఉన్నావని ఇస్తున్నాను. నిజానికి CEO Sanjay sir దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. కానీ సంజయ్ సార్ హాలిడే ట్రిప్కి వెళ్ళారంట. అందుకని నేను అడగలేకపోయాను. సనా చెప్పగానే మేఘనాకి ఆశ్చర్యంగా అనిపించింది. CEO ట్రిప్కి వెళ్ళారా? ఎప్పుడొస్తారు మళ్ళీ? అడిగింది మేఘన. అది 3 months అని విన్నాను, నాకు సరిగ్గా తెలీదు సనా చెప్పింది. మేఘనాకి కోపం వచ్చింది. సంజయ్ని వెతుక్కుంటూ వెళ్ళి కత్తితో పొడి చేయాలనిపించింది. మన CEO స్పెషల్గా మెన్షన్ చేశారు, రామస్వామి కార్పొరేషన్ మేనేజ్మెంట్కి చూపెట్టాలంట. మేనేజ్మెంట్ నీ మీద స్పెషల్ అటెన్షన్ పెట్టింది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి సనా వివరించింది. కార్పొరేషన్ మేనేజ్మెంట్ అంటే అరవింద్. అరవింద్ నా స్క్రిప్ట్స్ చూసి ఒప్పుకుంటారా? అప్పుడే నేను చేయాలా? ఎలాగైనా అరవింద్ దగ్గరికి వెళ్ళి ఒప్పించాలి అనుకుంది మేఘన. సనా, CEO సంజయ్తో నేను మాట్లాడతాను. నాకు అతనికి మంచి బాండింగ్ ఉంది, మీకు తెలుసు కదా నా ఫ్రెండ్ అని. ఒక్కసారి మీరు పర్మిషన్ ఇస్తే ప్రయత్నిస్తాను అంటూ బేలగా అడిగింది మేఘన. మన కార్పొరేషన్ వాళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నా సరే అంత తొందరగా మనకి దొరకరు. ప్రయత్నిస్తా అంటున్నావు కదా, ఒకసారైతే ప్రయత్నించు, కానీ నాకు మాత్రం చెడ్డ పేరు తీసుకురాకు సనా చెప్పింది. మేఘన సంతోషిస్తూ వాటన్నిటినీ తీసుకొని, సరే ఇవన్నీ చదివేసి నేను తొందరగా మీకొకటి సెలెక్ట్ చేసుకుని ఇస్తాను. మేఘన ఇంటికి వెళ్ళగానే ఆ రాత్రంతా చదువుతూనే ఉంది. అన్ని fantasy stories, women oriented stories.
ఒక్కోటి ఒక్కోలా చాలా అద్భుతంగా ఉన్నాయి అనుకుంది. సనా తెలివితేటల్ని మెచ్చుకుంది. అన్నీ చదవగా తను మొదట వద్దనుకుని పక్కన పెట్టిన స్క్రిప్ట్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, అది చాలా నచ్చింది. అందులో స్టోరీ లైన్ సీఈఓతో స్టార్ట్ అవుతుంది, కానీ డామినేట్ చేసే క్యారెక్టర్ కాదు. అది ఉమెన్ ఓరియంటెడ్ మూవీ. ఉదయమే లెగిసి సనా ఆఫీస్కి వెళ్ళింది. మిస్ సనా, ఈ స్టోరీ నాకు చాలా నచ్చింది, నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ చూపెట్టింది సనాకి. మేఘనా, ఇందులో ఫైటింగ్ సీన్స్ ఎక్కువగా ఉన్నాయి, నువ్వు చేయగలవా? సనా అడిగింది. నేను చాలా బాగా చేయగలను, కావాలంటే మేల్ గెటప్లో వస్తాను, చూస్తారా అంది మేఘన. ఫస్ట్ రామస్వామి మేనేజ్మెంట్ ఒప్పుకోవాలి, ఆ తర్వాత కదా చెప్పింది సనా. సరే, నేను ఆ పనిలో ఉంటాను, మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంటూనే బయటికి నడిచింది మేఘన. మేఘన అరవింద్కి వెంటనే మెసేజ్ చేసింది. బాస్, ఫ్రీగా ఉన్నారా? నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి. అరవింద్ బయట కార్స్ కంపెనీ దగ్గర ఇన్స్పెక్షన్లో ఉన్నాడు. ఫ్యాక్టరీ అంతా చాలా హడావుడిగా ఉంది. చుట్టూ చాలామంది ఉన్నారు. మేనేజర్ చెప్పేది వినుకుంటూ ముందుకు నడుస్తున్నాడు అరవింద్. అప్పుడే మేఘనా నుంచి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూడగానే అరవింద్ మేనేజర్ వైపు మాట్లాడొద్దంటూ చెయ్యెత్తాడు. అరవింద్ పక్కకెళ్ళి వెంటనే ఫోన్ చేశాడు. అరవింద్ ఈ టైంలో బిజీగా ఉంటాడని మేఘనాకి తెలుసు. ఫ్రీ అయ్యాక మెసేజ్ చేస్తాడని అనుకుంది. కానీ 2 సెకండ్లకే కాల్ వచ్చింది. బాస్, ఫ్రీగా ఉన్నారా అడిగింది మేఘన. ఏంటి విషయం? అరవింద్ చిన్నగా అడిగాడు. పక్కనే ఉన్న మేనేజర్కి అవతల వైపు మాట్లాడేదెవరో తెలీదు. అందరితో కోపంగా మాట్లాడే అరవింద్ అంత స్మూత్గా ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ఓకే, మీరు ఫ్రీగా ఉండరేమో అనుకున్నాను. నేను మిమ్మల్ని ఒకటి అడగాలి. నేను నెక్స్ట్ మూవీకి ఒక ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని సీఈఓ సంజయ్ వెరిఫై చేయాలంట. కానీ 3 నెలలు వెకేషన్కి వెళ్ళారు. మేఘనా చెప్పగానే విషయం అర్థమైంది అరవింద్కి. నేను ఒక ఇన్స్పెక్షన్కి వచ్చాను, అది అయిపోయిన తర్వాత మాట్లాడదాం, కంపెనీ దగ్గర వెయిట్ చేయి చాలా మామూలుగా చెప్పాడు అరవింద్. మేఘన ఆశ్చర్యపోయింది. ఇన్స్పెక్షన్లో ఉండి కూడా తను చెప్పేది మొత్తం విన్నాడు. ఫ్రీగా ఉన్నానని చెప్పాడు. ఓకే అంటూ ఫోన్ పెట్టేసింది మేఘన. అరవింద్ చుట్టూ ఉన్నవాళ్ళు ఇంకా ఆశ్చర్యపోయారు. అరవింద్ ఎప్పుడు ఊ ఆ తప్ప ఇన్ని పదాలు ఎప్పుడూ మాట్లాడలేదు. అలాంటిది మార్దవంగా మాట్లాడాడు. స్పీచ్ ఇచ్చేటప్పుడు మాత్రం అసిస్టెంట్ ప్రణీత్ ఇచ్చిందని చెప్పేస్తూ ఉంటాడు. అలానే ప్రణీత్ ఇప్పుడు 30 మినిట్స్ స్పీచ్ తీసుకొని వచ్చాడు. అరవింద్ చాలా క్రూరంగా దాన్ని 3 మినిట్స్కి వచ్చేంత చేయమన్నాడు.
30 మినిట్స్ కోసం చాలా కష్టపడ్డాడు ప్రణీత్. 3 మినిట్స్ అనేసరికి ఏడుపొచ్చింది. మేఘనా నుంచి ఏదో మెసేజ్ వచ్చుంటుంది అనుకున్నాడు. ఇప్పుడు అరవింద్ ఏది చెప్తే అది చేయటానికి రెడీగా ఉండాలి. అందుకే తన మాటని కాకుండా మనసుని అర్థం చేసుకోవటానికి పక్క పక్కనే తిరుగుతున్నాడు ప్రణీత్. మరి కాసేపటికి అరవిందే చెప్పాడు, మేఘనా వస్తుంది, నా క్యాబిన్లో కూర్చోపెట్టమని సెక్రటరీకి చెప్పు. ఆ మాట వినగానే ప్రణీత్కి ప్రశాంతంగా అనిపించింది. రామస్వామి కార్పొరేషన్ లాబీలోని మేఘన కౌంటర్ దగ్గరికెళ్ళి, నమస్తే, నేను సీఈఓ అరవింద్ గారిని కలవాలి అడిగింది మేఘన. ఆమె తల కూడా ఎత్తకుండా బుక్ చేసుకున్నారా అడిగింది. లేదు కానీ మేఘన అంటుండగానే, సారీ, ముందే బుకింగ్ చేసుకుంటే గానీ కలవటం కష్టం, మీరిప్పుడు బుక్ చేసుకున్నా సరే మరో 3 నెలల వరకు కుదరదు అంటూ తలెత్తింది. మేఘన మాస్కులో ఉంది. మాస్క్ కొంచెంగా తీసి, కానీ నేను అరవింద్ సార్తో ముందే మాట్లాడాను చెప్పింది మేఘన. ఏంటి, ముందే మీరు మాట్లాడారా? ఎవరు మీరు? మీ పేరేంటి? సెక్రటరీ అడిగింది. నా పేరు మేఘన చెప్పింది మేఘన. ఆ పేరు వినగానే సెక్రటరీ మొహంలో చాలా పెద్ద నవ్వు వచ్చింది. ఓ మిస్ మేఘన, మీరా? అసిస్టెంట్ ఆల్రెడీ చెప్పారు, మిమ్మల్ని క్యాబిన్లో కూర్చోపెట్టమన్నారు, రండి అంటూ సెక్రటరీ మేఘనాని క్యాబిన్లోకి తీసుకెళ్ళింది. మేఘన ఇదే మొదటిసారి అరవింద్ ఆఫీస్కి వెళ్ళటం. రూమ్కి మధ్యలో నిలబడి చూసింది. చుట్టూ లైట్ కలర్స్, ఆహ్లాదంగా అనిపించే సీనరీ. సంజయ్ ఆఫీస్ రూమ్ ఇలా ఉండదు. రకరకాల కలర్స్తో వెలిగిపోతూ ఇంటీరియర్ డెకరేషన్ కూడా మెరిసిపోతూ ఉంటుంది. సొంత అన్నదమ్ములే అయినా ఇద్దరికీ ఎంత తేడా అనుకుంది. సెక్రటరీ వచ్చి స్నాక్స్ టీ ఇచ్చి వెళ్ళింది. అవి తాగుతూ మేఘన అరవింద్ టేబుల్ పైన చూసింది. పింక్ కలర్లో ఉన్న ఆల్బమ్ కనిపించింది మేఘనాకి. దాన్ని తీసుకొని సోఫాలో కూర్చుని చూడటం మొదలెట్టింది. అదే సమయానికి అరవింద్ ఆఫీస్కి తిరిగొచ్చాడు. లాబీలో ఉన్నాడు. సెక్రటరీని చూస్తూ, తనొచ్చిందా? చాలా సీరియస్గా అడిగాడు. విసుగ్గా ఉన్నాడు. ఏం జరిగిందో అర్థం కాక సెక్రటరీకి భయమేసింది. టై లూజ్ చేసుకుంటూ చేతులు మడత పెడుతూ హడావుడిగా నడుస్తూ ఆఫీస్ రూంలోకి వెళ్ళాడు. అరవింద్ అంత సీరియస్గా ఉండటంతో ఆఫీస్ స్టాఫ్ మొత్తం ఏం తప్పు జరిగిందో అనుకుంటూ భయపడిపోయారు. క్యాబిన్లో మేఘనాని కూర్చోపెట్టడం తప్పైందేమోనని సెక్రటరీ భయపడిపోయింది. సార్, అసిస్టెంట్ కూర్చోపెట్టమన్నారు, అందుకే తీసుకెళ్లి క్యాబిన్లో కూర్చోపెట్టాను అంటూ అరవింద్ కంటే ముందుగా వెళ్ళి డోర్ తీస్తూ భయం భయంగా చెప్పింది. అరవింద్ ఆఫీస్ రూంలోకి రాగానే మేఘన తలెత్తి చూసింది. బయటవారంతా ఎక్కడవారు అక్కడే ఉండిపోయారు. అరవింద్ ఎందుకంత టెన్షన్గా ఉన్నాడో అర్థం కాలేదు.
బాస్, ఏమైంది? ఇలా ఉన్నారేంటి? ఏదైనా వర్క్ ఎక్కువగా ఉందా? నన్ను వెళ్ళి మళ్ళీ రమ్మంటారా? కంగారుగా అడిగింది మేఘన. అరవింద్ మేఘనాని, మేఘనా చేతిలో ఉన్న ఆల్బమ్ని చూశాడు. ఓహ్, ఇది తీయకూడదా? సారీ, ఇది టేబుల్ మీద కనిపించేసరికి చూశాను అంటూ వెంటనే తీసుకెళ్లి టేబుల్ మీద పెట్టేసింది. అప్పటికే ఆల్బమ్ మొత్తం మేఘన చూసేసింది. అరవింద్కి బెంగగా అనిపించింది. మేఘన, ఆల్బమ్ చూడమని చెప్పి మా అమ్మ అక్కడ పెట్టించింది. ఇంతవరకు అవేవి నేను చూడలేదు. కంగారుని దాచుకుందాం అనుకుంటున్నాడు కానీ తన వల్ల కాలేదు అరవింద్కి. అవునా, సరే అనుకుంటూ మేఘన తలగొక్కుంది. ప్లీజ్ కోపగించుకోకు, నాకు సరిగ్గా చెప్పడం రాదు, మాట్లాడడం రాదు, నీకు తెలుసు కదా. అమ్మ ఫొటోస్లో ఒకరిని సెలెక్ట్ చేసుకోమని చెప్పింది, ఇంతవరకు నేను చూడలేదు. వాళ్ళు చూసి చేసుకోమన్నా నేను తప్ప ఎవరినీ చేసుకోను. ఎలాగో అలా మాట కూడా బలుక్కొని గబగబా అప్పచెప్పేశాడు అరవింద్. నిజానికి మేఘన మెసేజ్ చేసినప్పుడు ఇదంతా మర్చిపోయాడు. ఎప్పుడైతే లాబీలోకి వచ్చాడో వెంటనే ఆల్బమ్ గురించి గుర్తొచ్చింది. ఆల్బమ్ చూసినప్పుడు మేఘన కూడా కొంచెం బాధగానే అనిపించింది. కానీ తనకి తెలుసు అరవింద్ని అలా వెయిట్ చేయించడం తన స్వార్థం అవుతుంది. అందుకే ఆల్బమ్ చూస్తూ ఉండిపోయింది. అందులో ఉన్న ఏ అమ్మాయినన్నా పెళ్లి చేసుకుంటే వెళ్ళి ఆశీర్వదిద్దామని కూడా అనుకుంది. ఈ విషయం అరవింద్కి చెప్తే అక్కడే గొయ్యి తీసి పాతి పెడతాడని కూడా తెలుసు. బాస్, ఈ ప్రపంచం చాలా పెద్దది, మీరు వెతకాల్సింది చాలా ఉంది. మీరింకా ఎక్కువగా ప్రేమించే అమ్మాయిలు దొరకొచ్చు. సముద్రం చాలా లోతుగా ఉంటుంది, మనం వెతుక్కోవాలే కానీ చాలా నిధులే దొరుకుతాయి. మేఘన వేదాంతిలా చెప్తూ పోతుంది. ఎక్కువ మాట్లాడావంటే వీప్ పగిలిద్ది. నా ప్రపంచం నువ్వే, నా సముద్రం నువ్వే. వచ్చిన విషయం ఏంటో చెప్పు. అరవింద్ తన కోట్ని టైని తీస్తూ హ్యాంగర్కి తగిలిస్తూ అన్నాడు. ఎప్పట్లానే మేఘన నోరు మూసేసింది. మాటలు రావు మాటలు రావు అంటూనే అరవింద్ 2.0 అయ్యాడు. మళ్ళీ కోటు తీస్తున్నాడు, ఏదో చేస్తాడు. మాట్లాడకుండా అరవింద్నే గమనించింది. అరవింద్ మొహంలో ఎటువంటి మార్పు లేదు. మేఘన తీసుకొచ్చిన స్క్రిప్ట్ని అరవింద్కి ఇచ్చింది. ఇదంతా నేను రివ్యూ చేస్తాను, బాగా అలసిపోయినట్టున్నావు, కాసేపు వెళ్ళి పడుకో. మేఘన కళ్ళని చూస్తూ అరవింద్ తన పర్సనల్ రూమ్ని చూపించాడు. రాత్రంతా నిద్ర లేకుండా చదివేసరికి మేఘన కళ్ళ కింద కొంచెం ఉబ్బినట్టుగా ఉంది. బాస్ వర్క్ చేస్తుంటే నేనెలా రెస్ట్ తీసుకుంటాను? మొహమాటంగా అంది మేఘన. పర్వాలేదు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో. నా చదవడం అయిపోగానే నేను లేపుతాను. నీకు రెస్ట్ లేకుండా నాకెలా హెల్ప్ చేస్తావు?
అరవింద్ మేఘనా వైపు చూడకుండా స్క్రిప్ట్ని చూస్తూనే అన్నాడు. అరవింద్ సీరియస్గానే చెప్పాడు. ఫ్లర్టింగ్ చేసేలాగా అనిపించలేదు. మేఘన అక్కడి నుంచి కదిలింది. రెస్టింగ్ రూమ్కి వెళ్ళగానే మేఘన మంచాన్ని చూస్తూ నిలబడింది. ఇది ఆ రాక్షసుడు పడుకున్న బెడ్షీట్ కదూ, ఇప్పుడు నేను పడుకోవాలా అనుకుంటూ ఉంది మేఘన. ఈలోపు తన ఫోన్లో మెసేజ్ వచ్చింది. ఉదయాన్నే బెడ్షీట్స్ మార్చారు అరవింద్ నుంచి. దొంగ మొహం, ప్రతి ఆలోచన కనిపెట్టేస్తాడు అనుకుంటూ వెళ్ళి పడుకుంది మేఘన. రాత్రంతా నిద్రలేకపోవటం వల్ల 2-3 నిమిషాల్లోనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. మేఘన మంచం మీద ప్రశాంతంగా పడుకుంది. అరవింద్ స్క్రిప్ట్ చదువుతూ ఉన్నాడు. బయట మాత్రం పెద్ద తుఫానే రేగుతుంది. సెక్రటరీ అసిస్టెంట్ ప్రణీత్ని పిలిచి తన్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తారేమోనని చెప్పి భయపడిపోతుంది. ఆఫీస్ రూంలోని అరవింద్ స్క్రిప్ట్ చదవటం పూర్తి చేశాడు. మేఘనాని లేపడానికి డోర్ని 3 సార్లు తట్టాడు. మేఘన లేవలేదు. లోపలికి చిన్నగా తొంగి చూశాడు. ప్రశాంతంగా హాయిగా పడుకునుంది. ఇంకా లేపదలుచుకోలేదు అరవింద్. ప్యాలెస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మేఘనాని అంత దగ్గరగా అంతసేపు చూడటానికి వీలవ్వలేదు. నెమ్మదిగా వెళ్ళి మంచం పక్కనున్న స్టూల్ మీద కూర్చొని మేఘనాని చూస్తూ ఉన్నాడు. చాలాసేపు కంట్రోల్ చేసుకునే ఉన్నాడు. చివరికి తన వల్ల కావట్లేదు. తన పెదాల్ని ఎలా అయినా ముద్దాడాలనిపిస్తుంది. మేఘన నిద్రలేచేలోపు చిన్నగా పెదాల్ని తాకి వదిలేద్దామనుకున్నాడు. మేఘన కింది పెదవిని తన పెదాలతో అందుకున్నాడు. అవి చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అనిపించాయి. కొబ్బరి పువ్వు తిన్నంత హాయిగా అనిపించింది. వదిలేద్దామనుకున్నాడు కానీ తన వల్ల కావట్లేదు. ఆ ముద్దు గాఢత పెరుగుతూనే ఉంది. మేఘన మత్తుగా అరవింద్ అంటూ పిలిచింది. ఆ సమయంలో మేఘన నుండి తన పేరు మత్తుగా వినపడేసరికి అరవింద్ మేఘనాని తనకు అనుకూలంగా దగ్గరికి తీసుకుంటున్నాడు. గుండెల నిండా గాలి పీల్చుకొని అరవింద్ అని మత్తుగా మళ్ళీ పిలిచింది. మేఘన, లెగ్సావా? అరవింద్ గొంతు బయట నుండి వినిపించింది. మేఘన నిద్రలో కలగంటుందని అర్థమైంది అరవింద్కి. ఉలిక్కిపడి లేచింది మేఘన. రాక్షసుడి రూంలో పడుకున్నాను, ఇలాంటి కళ్ళు రాకపోతే ఏమొస్తాయి తిట్టుకుంటూనే నిద్ర లేచింది. బాస్, చాలాసేపటి నుంచి నిద్రపోయినట్టున్నాను, టైం ఎంతైంది అంటూ కంగారుగా అడిగింది. ఎక్కువసేపేమీ కాదు, జస్ట్ 2 అవర్స్ పడుకున్నావు అంతే. అరవింద్ ఆ మాటనగానే మేఘన గెంతు గెంతి మంచం మీద నుండి లేచింది. అబ్బా, ఇంతసేపు పడుకున్నానా అంటూ మంచం మీద బెడ్షీట్ని మడత పెట్టబోయింది. మేఘన, లీవ్ it, ఎవరన్నా వచ్చి క్లీన్ చేస్తారు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, it's time to eat, పదా అంటూ బయటికి కదలబోయాడు అరవింద్. మేఘన వెంటనే పక్కకొచ్చి, బాస్, స్క్రిప్ట్ చదివారా అంటూ కంగారుగా అడిగింది. హాఫ్ చదివాను, ఇంకా హాఫ్ ఉంది అరవింద్ అన్నాడు.
అంత స్పీడ్గా చదివే మనిషి ఇంత స్లోగా చదువుతున్నారా అంటే ప్రతి లైన్ని చాలా సీరియస్గా తీసుకుని చదువుతున్నారనమాట. మేఘనాకి వెంటనే చదివేసి ఏ విషయం చెప్తే బాగుండు అనిపించింది. బాస్, రేపు మిగతా హాఫ్ చదివి చెప్తారా? అడిగింది మేఘన. రేపు నేను ఇండియాలోనే ఉండట్లేదు, రేపు ఉదయం యుఎస్ వెళ్తున్నాను, మళ్ళీ వారం వరకు రాను చెప్పాడు అరవింద్. మళ్ళీ వారం వరకు రారా? మరైతే ఎలా? అడిగింది మేఘన. ఎలా అంటే రెండు దారులున్నాయి. ఇప్పుడు నాతో పాటు ఇంటికి రా, లేదంటే వారం వరకు వెయిట్ చెయ్యి అరవింద్ చాలా మామూలుగా అన్నాడు. ఈ రాత్రికి మీ ఇంటికా? అనుమానంగా అడిగింది మేఘన. ఈ రాత్రికి నీకు డిన్నర్ అక్కడే, ఆ తర్వాత మిగతా హాఫ్ చదివి చెప్తాను. కాసేపు డిస్కస్ చేసుకున్నామంటే వర్క్ ఫినిష్ అయిపోతుంది అరవింద్ సీరియస్గానే చెప్పాడు. మేఘన మరో మాట ఆలోచించకుండా అరవింద్ వెంట బయలుదేరింది. ఇద్దరూ కలిసి బయటకు వచ్చేసరికి మిగతా ఎంప్లాయీస్ అంతా అలానే ఉన్నారు. మేఘన చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి ఇంతవరకు వర్క్ చేస్తారా? ఓవర్ టైం కూడా చేసి మీ బాస్ని చాలా మెప్పిస్తున్నారు, కంపెనీకి చాలా హెల్ప్ చేస్తున్నారు. బయట ఉన్న ఎంప్లాయీస్ అందరూ అరవింద్ వచ్చి ఏమంటాడోనని భయపడుతూ ఉన్నారు. మేఘన ఆ మాట అనగానే అరవింద్ వాళ్ళందరి వైపు తిరిగి, ఈ మంత్ శాలరీలో మీకు 3% బోనస్ ఇస్తున్నాను అంటూ అందరికీ చెప్పాడు. ఉద్యోగంలో నుంచి తీసేస్తారేమోనని భయపడిన సెక్రటరీ ఎంతో సంతోషించింది. లేడీ బాస్ మెచ్చుకోవటం వల్ల 3% బోనస్ వచ్చింది. చాలామంది ఎన్నోసార్లు ఓవర్ డ్యూటీ చేశారు, ఏవైనా గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు, అంతేకాని బోనస్ ఇవ్వలేదు. ఇదంతా లేడీ బాస్ వల్లే అని పొంగిపోయారందరూ. అరవింద్ మేఘన ఇంటికి బయలుదేరారు. మేఘన, నీ కో యాక్టర్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేను కొన్ని విషయాలు విన్నాను. చాలా డైట్ ఫాలో అవుతూ ఉన్నావని. లెస్ ఆయిల్ ఉండి డైట్ ఫుడ్ ఐటమ్స్ చేపిస్తాను, సరేనా అన్నాడు అరవింద్. అలా ఏం లేదు బిగ్ బాస్, నేనేదైనా తింటాను మేఘన చెప్పింది. అన్ని రోజులకి అరవింద్ మేఘన కలిసి రావటం రామయ్యకి చాలా సంతోషం అనిపించింది. చివరిసారిగా వెళ్ళేటప్పుడు ఇద్దరు గొడవ పడ్డారు. మేఘన కోపంగా వెళ్ళింది. ఇప్పుడు సంతోషంగా ఉన్నారిద్దరూ. మేఘన లోపలికి రాబోతుండగా దీక్షిత్ నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేస్తూనే ఏంటి అంటూ విసుగ్గా అడిగింది. కనీసం ఈ రాత్రికైనా లేటుగా రావద్దని గుర్తు చేయడానికి ఫోన్ చేశాను. ఈసారి నన్ను వెయిట్ చేయించావనుకో, నీతో కలిసి ఎప్పుడు వర్క్ చేయను బెదిరించాడు దీక్షిత్. రాత్రికా? దేనికోసం నేను రాత్రికి లేటుగా రావద్దు? మేఘనాకి అన్న వెంటనే గుర్తొచ్చింది. లైవ్ స్ట్రీమ్ ఉంది కదా, వచ్చేస్తాను, నేను టైంకి వచ్చేస్తాను.
కంగారుగా చెప్పింది దీక్షిత్ తోటి. అబ్బా, అరవింద్తో ఉంటే నిజంగా అన్నీ మర్చిపోతాను. బిగ్ బాస్, ఈ రాత్రికి నాకు లైవ్ స్ట్రీమ్ ఉంది. అరే, మీకు చెప్పనే లేదు కదూ, నేను స్పోర్ట్స్ కంపెనీకి అంబాసిడర్గా సెలెక్ట్ అయ్యాను. చిన్న గేమ్ ప్రమోషన్ ఉంది, దానికోసమే లైవ్ స్ట్రీమ్ ఉంది. నేను తప్పకుండా వెళ్ళాలి మేఘన చెప్పింది. అరవింద్, నా కంప్యూటర్ యూజ్ చేసుకో అంటూ సలహా ఇచ్చాడు. మేఘన అనుమానపడింది. ఇక్కడ నెట్వర్క్ కూడా చాలా స్పీడ్గా ఉంటుంది, కంప్యూటర్ కూడా కన్ఫిగరేషన్ వేరు, నువ్వు ఈజీగా యూజ్ చేయొచ్చు అంటూ లోపలికి తీసుకెళ్ళి కంప్యూటర్ని స్టడీ రూమ్లో అరేంజ్ చేశాడు. మేఘనాని కూర్చోమన్నట్టు కంప్యూటర్ ముందున్న చైర్ని జరిపాడు. నిజంగా అరవింద్ చాలా కొత్తగా ఉన్నాడు. మేఘనాకి ఇక్కడున్నన్ని రోజులు నెట్వర్క్ స్పీడ్ చాలా స్పీడ్గా పనిచేసేది. ఏది కావాలంటే అది ఈజీగా బ్రౌజ్ చేసుకునేది. అరవింద్ కీప్యాడ్ స్పెసిఫికేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అవన్నీ తలుచుకుంటూ చైర్లో కూర్చుంది మేఘన. అరవింద్ తన కంప్యూటర్ పాస్వర్డ్ని టైప్ చేయటం మొదలెట్టాడు. మేఘన తొంగి చూసింది. LUCKY 712. Lucky అంటే తెలుసు, ఈ 712 అంటే ఏంటి? ఇది అరవింద్ బర్త్డే కాదు, సుహా బర్త్డే కాదు, మరి నాది కాదు. అరవింద్ ఒక చెయ్యి మేఘన వెనక చైర్ మీద వేసి ఇంకో చెయ్యి మౌస్ మీద పెట్టాడు. అరవింద్కి మేఘన ఆలోచన అర్థమైనట్టు, ఆ నెంబర్స్ గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు, మనమిద్దరం ఫస్ట్ మీట్ అయిన రోజు అరవింద్ క్యాజువల్గా చెప్పాడు. మేఘనాకి ప్రాణం పోయినట్టు అనిపించింది. నిజంగా తనకి అదే రోజు గుర్తులేదు. చిన్నగా దగ్గుతూ వెనక్కి వాలింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.